హాయ్ అండి, ఈరోజు మనకున్న ఆర్డర్స్ అయితే ఒక 30 కప్ కేక్స్ ఉన్నాయి. అండ్ ఒక కపుల్ థీమ్ చాక్లెట్ ఉందండి. ఇంకొక 2 అయితే డ్రై ఫ్రూట్ డిజైన్స్ ఉన్నాయి. అందులో ఈ 3 ఇంట్లో ఒకటే మనకి ఫోటో చాక్లెట్ అండి, మిగతా 2 కూడా నార్మల్గా ప్యాక్ చేసి పంపించారనమాట. అయితే ఈ రోజు వచ్చిన ఆర్డర్స్లో అయితే 2 ఆర్డర్స్ అయితే మనకు ఆఫ్లైన్ ఆర్డర్ అండి, 2 ఆర్డర్స్ అయితే మనకి ఆన్లైన్ ఆర్డర్ అనమాట. అందులోనైతే కప్ కేక్స్ అయితే ఆన్లైన్ ఆర్డర్ అండి. ఒక తెలిసిన అబ్బాయి అయితే ఒక బ్రదరు వాళ్ళ కాలేజీలో డిస్ట్రిబ్యూట్ చేసుకోవడానికి అని చెప్పేసి, ఇప్పుడు రేపు కాలేజ్ రీఓపెన్ అవుతుందంట, సో రేపు డిస్ట్రిబ్యూట్ చేయడానికి అని చెప్పేసి తమేమో ఇలా కావాలి సిస్టర్ అని చెప్తే నేనైతే ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నాను అవి ఒక 30. అండ్ ఫోటో చాక్లెట్ అయితే నా ఫ్రెండే ఇచ్చారండి, తన ఫియాన్సీకి ఇద్దామని చెప్పేసి. ఇంకొకటి అయితే ఇంకో 2 చాక్లెట్స్ అయితే మనకి ఒక కస్టమర్ ఆర్డర్ చేశారండి. అవి కూడా ఈరోజు ఫినిష్ చేసేద్దాము. ఈరోజు ప్రెజెంట్ అయితే టైం 11:30 అవుతుందండి. అయితే వెయిట్ చూస్తాను. ప్రెజెంట్ అయితే టైం 11:17 అవుతుందండి. నేనైతే ఇప్పుడు వర్క్ స్టార్ట్ చేస్తున్నాను. తెలిసిందే కదా, అంటే ఆఫీస్కి వెళ్ళి వచ్చేసరికి లేట్ అయిపోద్దండి ఈరోజు, తెలిసిందే కదా. ఇప్పుడు 11:17 అవుతుంది. నేను ఒక వీడియో రేపు మార్నింగ్ కోసం అని చెప్పేసి అప్లోడ్ చేశానండి. ఇప్పుడు వరకు ఒక 1 అవర్ పట్టింది. సో ఇక్కడ నుంచి ఈ వర్క్ అయితే చేస్తున్నాను, చేసేద్దాం పదండి.